ప్రస్తుత ప్రపంచంలో యువతీ యువకులు అందానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే అదేంటి బీరకాయను చూయిస్తున్నారు అని అనుకుంటున్నారు కదా. అయితే బీరకాయకు ఉన్న ప్రాధాన్యత ఏంటో ఇప్పుడు మీరు తెలుసుకోండి. అయితే వారికి అధిక బరువు సమస్య వేధిస్తోంది. నాజూగ్గా కనిపించడానికి ఎన్నో మందులు వాడుతున్నారు. కానీ వాటి వాడకం వల్ల శరీరానికి ఎన్ని ఇబ్బందులు తలెత్తుతాయనేది ఇప్పటికిప్పుడే తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో సహజసిద్ధంగా బరువు తగ్గాలనే ఆలోచన చాలామందికి వచ్చింది. సాధారణంగా తెలుగు ప్రజలు బీరకాయను అప్పుడప్పుడు వినియోగిస్తుంటారు. కానీ బీరకాయ ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలిస్తే ఈరోజు కాదు, ప్రతిరోజు మీరు బీరకాయను తప్పకుండా వాడతారు. కేవలం బరువు తగ్గించడానికి మాత్రమే కాకుండా మరెన్నో ఆరోగ్య సమస్యలకు బీరకాయ సంజీవనిగా పనిచేస్తుందంటే నమ్మండి. బరువు తగ్గడానికి ఈ కూరగాయ తింటే ఎన్ని లాభాలున్నాయో మీకు చెప్తాను. బరువు తగ్గాలనుకునేవారు బరువు తగ్గాలి అని అనుకుంటే వారికి బీరకాయ మంచి ఔషధంగా పనిచేస్తుంది. సహజంగా బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కొవ్వును సైతం సులభంగా కరిగించే శక్తి బీరకాయకే సొంతమండి. అయితే మధుమేహాలకు ఇంకా ఎక్కువ మేలు చేకూరుస్తుంది. నిత్యం బీరకాయను తినడం వల్ల శరీరంలో చక్కెర శాతాన్ని ఎక్కువ కాకుండా నివారిస్తుంది. మరోవైపు శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని క్రమ పద్ధతిలో ఉంచుతుంది. బీరలో శరీరానికి కావలసిన పెప్టైడ్స్, ఆల్కలైడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల శరీర రక్షణ వ్యవస్థను బలంగా ఉంచడంలో బీరకాయ కీలక పాత్ర పోషిస్తుంది. మధుమేహం ఉన్నవారు అంటే డయాబెటీస్ ఉన్నవారు నిత్యం బీరకాయను ఉపయోగించడం ఎంతో అవసరమని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. అయితే రోగ నిరోధక వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. మీరు నిత్యం లివర్ అంటే కళ్ళ సమస్యతో ఇంకా బాధపడుతున్నారా? అంటే నేత్ర సమస్యలు, లివర్ సమస్యలు అయితే మీకు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉందని అర్థం. ఆరోగ్య సమస్యలతో నిత్యం బాధపడేవాళ్ళు బీరకాయను విరివిగా తీసుకోవడం వల్ల రక్షణ వ్యవస్థను బలంగా ఉంచే విటమిన్లు, ఖనిజాలు, ఐరన్, మెగ్నీషియం, థయమిన్ తదితర పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. రోగాలను ఎదుర్కోవాలంటే బీరకాయను వాడాల్సిందే. ఇంతేకాకుండా రక్తహీనతకు ఇది మంచి మందు. ముఖ్యంగా మహిళలు సరి అయిన పోషకాహారం తీసుకోక రక్తహీనత సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఐరన్ అందకపోవడమే రక్తహీనతకు ప్రధాన కారణం. ముఖ్యంగా ఎర్ర రక్త కణాల కౌంట్లో ఐరన్ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే నిత్యం బీరకాయను తీసుకోవడం వల్ల రక్తహీనతకు చెక్ పెట్టవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ఇంకొక మంచి విషయమండోయ్, మెరిసే సౌందర్యం సొంతం చేసుకోవాలంటే తప్పకుండా బీరకాయ తినాల్సిందే. ఆహార లోపాల వల్లే చర్మ సమస్యలు వస్తుంటాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అయితే మీరు బీరకాయను నిత్యం వాడుతుంటే నిగనిగలాడే మెరిసే సౌందర్యం మీ సొంతం చేసుకోవచ్చు. తెలిసింది కదండి బీరకాయ వల్ల ఎన్ని లాభాలో. అయితే నేను ఇక్కడ బీరకాయను మీకు కట్ చేసి చూపించాను. ఈ బీరకాయను పప్పులో వేసుకోవచ్చు, బీరకాయను విడిగా అంటే బీరకాయ మాత్రమే వండుకోవచ్చు, అలాగే బీరకాయను పచ్చడి చేసుకోవచ్చు. బీరకాయ తొక్కుతో కూడా, అంటే బీరకాయను పైన మనం ఇలా చెక్కు తీస్తాం కదా, దాన్ని తీసిన తర్వాత దీన్ని కూడా మనం నిల్వ చేసుకొని దీంతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. సో బీర వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. తప్పకుండా బీరకాయను ప్రతిరోజు మీ ఆహారంతో పాటు తీసుకోండి. Thank you so much. మీకు నచ్చితే చిన్న కామెంట్ చేయండి.